ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి జై గణేష అని కామెంట్ చేయండి. సుమారు పదకొండు రోజుల పాటు అంటే సెప్టెంబర్ ఆరు చతుర్దశి వరకు వినాయక పండుగను జరుపుకుంటాము. భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించిన వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి గణపయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. అయితే మీ ఇంట్లో గణపతిని పూజించడమే కాకుండా మీ వీధిలో ప్రతిష్ఠించిన గణపయ్యకు కొన్ని రకాల నైవేద్యాలను సమర్పించడం, అలాగే పుష్పాలను సమర్పించడం ద్వారా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ పదకొండు రోజులు మన వీధిలో ఉన్న గణపయ్యను అంగరంగ వైభవంగా పూజించి గణపతిని నిమర్జనం చేస్తారు. కాబట్టి సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరే మీ వీధిలో ఉన్న పెద్ద గణపతి విగ్రహానికి కొన్ని పుష్పాలను సమర్పించడం లేదా నైవేద్యాలను తయారు చేసి సమర్పిస్తే ఇక ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా ఆ గణపతి మీ ఇంటికి ఎల్లవేళలా రక్షిస్తాడు. బొజ్జ గణపయ్యకు ఎక్కువగా తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో అనగా సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు ఏదో ఒక రోజున బెల్లంతో నైవేద్యాలను తయారు చేసి గణపతికి నివేదిస్తే మీ మనసులోని కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. ముఖ్యంగా అటుకులు అంటే గణపయ్యకు చాలా ప్రీతికరమైనవి. కాబట్టి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా గరిక అంటే వినాయకుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఏది చేసినా చేయకపోయినా గరికతో గరికమాలను తయారు చేసి మీ వీధిలో ఉన్న గణపయ్య మెడలో వేసి నమస్కారం చేసుకుంటే బొజ్జ గణపయ్య మీ ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుస్తాడు. గరికమాలను సమర్పించలేని వారు ఇరవై ఒక్క గరిక ఆకులను గణపతి పాదాల దగ్గర పెట్టిన నమస్కారం చేసుకోండి. శనగలు అంటే గణపతికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి నానబెట్టిన శనగలను గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పులిహోర, రవ్వకేసారి, చక్కెర పొంగలి ఈ విధంగా నైవేద్యాలను తయారు చేసి గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యతో బాధపడేవారు గణపతి విగ్రహం వద్ద కొబ్బరికాయను పగలగొట్టి నమస్కారం చేసుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు లేకుండా గణపయ్య ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. కుంకుమ అంటే గణపతికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి మీ వీధిలో ఉన్న గణపయ్యకు తప్పనిసరిగా కుంకుమను సమర్పించండి. స్వామివారి పాదాల దగ్గర కుంకుమను పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ గణపయ్య ఆశీర్వాదం తప్పనిసరిగా కలుగుతుంది. అదేవిధంగా గణపతి నుదిటిపై కుంకుమ బొట్టును పెట్టి ఆ బొట్టును మీ నుదిటిపై పెట్టుకోండి. ఇక మీకు విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక చెరుకు గడను గణపతికి సమర్పిస్తే అప్పుల బాధలన్నీ తక్షణమే తొలగిపోయి ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పాలతో చేసిన పరమాన్నాన్ని గణపతికి నివేదించండి. ఆ వినాయకుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. అదేవిధంగా ఈ పదకొండు రోజులు ప్రతి నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ఉదయం స్నానం చేసిన తర్వాత మీ వీధిలో ఉన్న గణపతి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఓం గం గణాధిపతయే నమః అనే మంత్రాన్ని చదవండి. ఈ చిన్న మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. గణపయ్యకు నైవేద్యాలు పెట్టలేని వారు భక్తి శ్రద్ధలతో పుష్పాలను సమర్పించిన ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఎరుపు రంగు అంటే గణపతికి ఇష్టమైన రంగు కాబట్టి మీ వీధిలో ఉన్న గణపయ్యకు ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. మరీ ముఖ్యంగా మాందార పువ్వులు, గన్నేరు పువ్వులు, అలాగే గులాబీ పూలను సమర్పిస్తే వినాయకుడు ఎంతో సంతోషిస్తాడు. జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే త్వరగా కరుణిస్తాడు. కాబట్టి మీకు వీలు కుదిరితే జిల్లేడు పూలను గణపతికి సమర్పించి ఆడవారు తలలో పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త సంపద కూడా పెరిగిపోతుంది. ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు రావాలంటే బెల్లం అన్నాన్ని తయారు చేసి గణపతికి సమర్పించడం, ఇక మీ వ్యాపారంలో విపరీతమైన లాభాలు పెరుగుతాయి హండ్రెడ్ పర్సెంట్. ఇక మనలో చాలామందికి ఏ పని చేసినా అసలు కలిసి రాదు, ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంటుంది. అలాంటి వారు మీ వీధిలో ఉన్న గణపతికి అరటి పండ్లు నివేదించండి. జిల్లేడు ఆకులు లేదా జమ్మి ఆకులు అంటే గణపతికి ప్రీతికరమైనవి కాబట్టి జిల్లేడు ఆకులను కానీ జమ్మి ఆకులను కానీ గణపతి పాదాల దగ్గర పెట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదవండి. వినాయకుడు త్వరగా సంతృప్తి చెంది మీ కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. సెప్టెంబర్ ఆరవ తేదీ చతుర్దశి వరకు చాలా పవిత్రమైన రోజులు కాబట్టి ఈ పదకొండు రోజుల పాటు దాన ధర్మాలు చేయడం, గోవును పూజించడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.